తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యాదవోలు గ్రామానికి చెందిన వెనుకబడిన కులం వృద్ధ దంపతులు సమ్మంగి రమణయ్య, అంజమ్మకు న్యాయం చేయాలని రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరపున కలెక్టరేట్ స్పందనలో వినతి పత్రం అందజేశారు. దేవరపల్లి మండలం యాదవోలు గ్రామానికి చెందిన మానం చంద్రమౌళి అనే వ్యక్తి తన అనుచరులతో కలిసి వచ్చి దౌర్జన్యంతో యాభై ఏళ్లకు పైబడి నివసిస్తున్న తాటాకు గుడిసె నుండి గెంటేసి ఆ మూడు వృద్ధ దంపతులకు నిలువ నీడ లేకుండా చేశారని వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు ఆందోళన వ్యక్తం చేశారు. హైకోర్టు పోలీసులు నియమ నిబంధనల ప్రకారం నిర్ణయం తీసుకోవాలని తీర్పు ఇచ్చినప్పటికీ న్యాయం జరగకపోవడంతో కలెక్టరేట్ వద్ద రిలే దీక్షా శిబిరం వేశామని అన్నారు. ఆ వృద్ధ దంపతులకు న్యాయం జరిగే వరకు సంఘం తరపున వారికి అండగా నిలబడతామని భరోసా ఇచ్చారు. తమ విజ్ఞప్తిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కరించాల్సిందిగా సంబంధిత శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. వారి సమస్య త్వరలోనే పరిష్కారం కావాలని ఆకాంక్షించారు. ఆయన వెంట రాష్ట్ర వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాదరావు, జిల్లా అధ్యక్షుడు బి జార్జ్ ఆంటోనీ, బత్తిన కొండలరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
దేవరపల్లి మండలం యాదవోలు గ్రామంలో ఇద్దరు పేద పేదలు సమ్మంగి రమణ, సమ్మంగి అంజమ్మ దంపతులకి ఒక యాభై సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఆర్అండ్బి స్థలంలో ఇల్లు ఉంది. ఆ ఇల్లుని దౌర్జన్యంగా చంద్రమౌళి అనే ధనికుడు తొలగించడం జరుగుతుంది. అది వన్ ఇయర్ కింద తొలగించారు. అప్పుడు వన్ ఇయర్ నుంచి కూడా వీళ్ళు అక్కడే ఇల్లు లేకుండా ఆ స్తంభాల మధ్య, కలప మధ్య జీవిస్తున్నారు. వాళ్ళకి న్యాయం జరగాలనేసి మేము రాజమండ్రి నుంచి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం వెళ్ళి చూడటం జరిగింది. చూసిన విషయాన్ని నేటి రోజున కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం తరఫున మా వైస్ చైర్మన్, రాష్ట్ర వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ జార్జ్ ఆంటోనీ గారు, నేను సానమైన రామారావు రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ పరిశీలన చేసిన విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళకి న్యాయం జరగాలనేసి, న్యాయం చేయాలని కోరాము. వారు కూడా, కలెక్టర్ గారు కూడా బాగా స్పందించి వెంటనే చేస్తామనేసి హామీ ఇచ్చారు. వెంటనే ఆ వృద్ధ దంపతులకు ఇల్లు కట్టించి ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం ఈ విషయాన్ని వెంటనే పరిశ పరీక్ష పరిశీలిస్తుందనేసి, వెంటనే వీళ్ళకి రక్షణగా ఉంటుందనేసి మేము అభిప్రాయపడుతున్నాము. Thank you.
నమస్కారం. ఈరోజు B C S C S T minority founder cum president Ramarao గారి ఆధ్వర్యంలో ఒక పేద ప్రజలకు డెబ్బై ఏళ్ళు వయసున్న వ్యక్తులను రీసెంట్గా అతని ఇంటి వెనక వైపు స్థలం కొనుక్కొని ఆ యొక్క are and B ఎంక్రోచ్మెంట్లో వేసుకున్న ముప్పై ఇళ్ళు అక్కడ ఉండగా ఆ ఎవరైతే ధనికుడు డబ్బున్న ఆసాం ఉన్నాడో ఈ ఇల్లుని ఎప్పటి నుంచో యాభై సంవత్సరాల నుంచి జీవిస్తున్న వాళ్ళని ఆ ఇల్లుని కట్టుకోనీయకుండా అతనికున్న అండ డబ్బు బలంతో వీళ్ళని కేవలం ఏకాకుల కింద చేయడం జరిగింది. అది రామారావు గారి ఆధ్వర్యంలో మేము వెళ్ళి చూడడం జరిగింది. చూసిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరపుని మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు టెంట్ వేయడం జరిగింది. టెంట్ వేసే ముందు కూడాను దీనికి ఎస్పీ గారికి అలాగే ప్రతి జిల్లా అధికారులకి పంపడం జరిగింది. Are and B వాళ్ళని కూడా అడగడం జరిగింది. మేమైతే మాకేం అబ్జెక్షన్ లేదు కాబట్టి ఆ ఇల్లు మేము తీసే ప్రసక్తే లేదని are and B వాళ్ళు చెప్పారు. అయితే ఇక్కడ అబ్జెక్షన్ చేసింది ఎవరంటే ఆ ధనికుడు, ఆ యొక్క కొత్తగా ఆ చంద్రమౌళి అన్న వ్యక్తి వీళ్ళ యొక్క పేదరికం చూసి ఆ ఇళ్ళని లేపేసి వాళ్ళని అక్కడ స్నానం లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఆ ఒక్క ఇల్లునే ముప్పై మంది ఉన్న వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళలేదు, ఇతనే ఈ ప్రాబ్లం క్రియేట్ చేశారు. కాబట్టి మేము దీన్ని ఒక పద్ధతిగా అంటే ఒక సీరియస్గా తీసుకొని ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర టెంట్ వేసినప్పుడు మనం కలెక్టర్ గారు పిలవడం జరిగింది. ఆ కలెక్టర్ గారికి మేము విన్నపం ఇచ్చినప్పుడు వెంటనే అడిషనల్ ఎస్పీ గారికి, మేడం గారికి ఈ దీని మీద వెంటనే చర్య తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే పోలీసు వారు కూడాను కోర్టు ద్వారా, హైకోర్టు ద్వారా కూడా వీళ్ళకి దీన్ని ఈ చట్టం పరంగా న్యాయం చేయండి అంటే పోలీసు వ్యక్తులు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడాను ఆ ధనికుల వైపే మాట్లాడడం వల్ల దీన్ని సీరియస్గా తీసుకోమని అడిషనల్ ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది, మేడం గారికి చెప్పడం జరిగింది.
గౌరవనీయ మీడియా వారికి, ప్రెస్ వారికి నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ సమస్య అంతా మా పెద్దలంతా మాట్లాడడం జరిగింది. ఏంటంటే యాదవోలు గ్రామం, దేవరపల్లి మండలం యాదవోలు గ్రామంలో మరి డెబ్బై సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధ దంపతులు యాభై సంవత్సరాల నుంచి అక్కడ ఆర్అండ్బి ఎంక్రోచ్మెంట్ ఆర్అండ్బి స్థలంలో ఒక ముప్పై మంది అక్కడ నివాసం, ఇల్లు కట్టుకుని నివాసం ఉండ ఉండడం జరుగుతుంది. దాంట్లో ఈ వృద్ధ దంపతులు దంపతులు ఒకరు. అయితే వీరి ఇంటి వెనకాల ఒక ధనికుడు, మరి ఆయనకి రెండు దారులు ఉన్నాయి ఇంటికి. అయినా ఈ ఇల్లు తీసేస్తే తీసేసినట్లయితే ఇంకొక దా బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీరిల్లుని కొట్టి కొట్టేసి తీసేయడం కోసం మరి వారి మీద దౌర్జన్యం చేసి, రౌడీజం చేసి వాళ్ళని అక్కడ కట్టకుండా చేసి మరి చేయడం జరుగుతుంది. ఎస్టీ మైనార్టీ సంఘానికి ఇచ్చేసి మాకు ఇవ్వడం జరిగింది. అయితే మా ఆలోచన ఏంటంటే మా సంఘం తరపుని ఏదైనా అన్యాయం జరిగినా ఎవరికైనా జరిగినట్లయితే దాన్ని మరి మేము సానుకూలంగా స్పందించి అది అధికారుల దృష్టికి తీసుకొచ్చి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఉంటాం.
మరి ఈరోజు మరి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కారణం ఏంటంటే దేవరపల్లి మండలం అలాగే యాదవోలు గ్రామానికి సంబంధించినటువంటి వృద్ధ దంపతులు సమ్మంగి రమణయ్య దంపతులు మరి గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఒక పూరి గుడిసేసుకుని అక్కడ జీవిస్తూ ఉన్నారు అదే గ్రామంలో. మరి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి శ్రీమన్ శ్రీ మానం చంద్రమౌళి అనే వ్యక్తి మరి ఆ ఇల్లుని కూడగొట్టి వాళ్ళని నిరాహార దీక్ష నిరాహ నిర్వాసులుగా చేసి వాళ్ళని బయటికి తవిరేశారు. ఈరోజు మేము గత మరి నెల రోజుల నుంచి కూడా దీని మీద పోరాటం చేస్తూ ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి మైనారిటీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు మరి సా సానబోయిన రామారావు గారి అధ్యక్షతలో మరి ఈ కార్యక్రమం చేస్తుంది. ఈరోజు మరి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా మరి స్పందించి వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోమని సంబంధిత అధికారులకు మరి చెప్పడం జరిగింది. జై భీమ్.